Hello.
హ్మ్. ఆ! Praise the Lord brother.
Praise lord brother.
హ్మ్. Brother, ఆహ్, సంఖ్యాకాండం ముప్పై ఒకటి పదిహేడు పద్దెనిమిదిలో మీరు మీ పిల్లలలో ప్రతి మగవాని పురుష సంయోగం ఎరిగిన స్త్రీని చంపండి, పురుష సంయోగం ఎరుగని ప్రతి ఆడపిల్లను మీకోసం బ్రతకనీయుడి
ఆ! హ్మ్. హ్మ్.
అని ఉంది స్- అని ఉంది బ్రదర్.
హ్మ్.
ఆ?
హ్మ్.
అది ఎందుకంటారు అలా? అలా ఎందుకు రాసింది?
ఇప్పుడు ఆ వాక్యంలో నీకు ఏవి ఏది తప్పు అనిపించింది?
అంటే వాళ్ళని చంపండి అని ఉంది కదా!
ఎవరిని?
చంపండి అంటే వాళ్ళందరినీ నాశనం చేసేసారు వెళ్ళి. ఇశ్రాయేలు ప్రజలు ఇశ్రాయేలు ప్రజలు బ్రదర్, నేను కూడా నేను కూడా క్రైస్తవునే బ్రదర్.
ఎవరిని? ఆ!
మీరు నన్ను క్వశ్చన్స్ వేయకండి మరీ అసలు.
ఆ! అట్లా కాదు. నేననేది ఏందంటే, నీకు అర్థం కావడానికి చెబుతున్నా. నువ్వు క్రైస్తవుడు కాదని కాదు నేననేది.
ఆ!
నీకు అర్థం అవ్వాలంటే నేను కొంచెం ప్రశ్నలు అడగాలి. నీకు ఎంతవరకు అర్థమైద్ది దాని గురించి నేను తెలుసుకోవాలి నేను కూడా.
అంటే అక్కడికి వెళ్ళి రాజులని అక్కడున్న ప్రజల్ని ఆ!
ఇప్పుడు నేను నిన్ను ఎందుకు అడుగుతున్నానంటే,
ఆ!
పేషెంటు ఆ రోగం ఏందో కరెక్ట్‌గా తెలిస్తే డాక్టర్ మందు ఇవ్వగలుగుతాడు. అంతే కదా!
హ్మ్. ఆ!
పేషెంటు డాక్టర్ దగ్గరికొచ్చాడంటే, ఆ పేషెంట్ యొక్క రోగం ఏందనేది పర్ఫెక్ట్‌గా తెలుసుకోగలిగితే, దానికి తగినట్టుగా మందు ఇవ్వగలుగుతాడు.
ఆ! హ్మ్.
ఆ రోగం వెంటనే నయమైపోద్ది. సో, అందుకని నీకు నేను నేను ఎందుకు అడుగుతున్నానంటే దాని గురించి నీకేం తెలుసు?
హ్మ్.
ఎవరు యుద్ధం చేసింది? ఎవరి మీద యుద్ధం చేశారని అడుగుతున్నా.
అది మొత్తం ఒక మిద్యామీయుల మీద అనుకుంటా బ్రదర్ చేశారు.
మిద్యానీయుల మీద?
ఆ! ఉండండి ఒకసారి నాకు అది ఇందాకే చదివాను బైబిల్లో.
ఎవరు చేశారు? ఆ!
మళ్ళీ ఇప్పుడు మిమ్మల్ని లైన్లో ఉంచి పెట్టి మీరు జస్ట్ ఆన్సర్ చేసేస్తారేమో అనుకున్నా.
ఆ! ఆ! నేను ఆన్సర్ చేయటానికి నిన్ను అడుగుతున్నాను. నువ్వు వేరే విధంగా అర్థం అర్థం చేసుకోవద్దు.
ఆ! ఒక్క నిమిషం.
నువ్వు క్రైస్తవుడివే. నువ్వు తెలుసుకోవడానికి అడిగావు.
సంఖ్యాకాండం.
నీకు ఎంతవరకు దాని గురించి తెలుస్తూ తెలుసో నాకు అర్థమైతే, నేను నీకు క్లియర్‌గా అర్థమయ్యేటట్టుగా దాని గురించి చెప్తా నేను.
ఆ!
చెప్పటానికే నిన్ను అడుగుతున్నా నేను. అది గుర్తుపెట్టుకో.
హ్మ్.
ఇప్పుడు ఎవరు ఎవరి మీద యుద్ధం చేశారక్కడ?
ఆ! మిద్యామీయుల మీదకి ఇశ్రాయేలీయులు యుద్ధానికెళ్లారు.
ఆ!
ఆ! యుద్ధానికి వెళ్ళి అక్కడున్న ఆహ్, జనాభాని ప్రజల్ని గాని, లేకపోతే రాజుల్ని గాని, నలుగురో, ఐదుగురో రాజులుంటారు.
హ్మ్.
వాళ్ళందరినీ చంపేసేస్తారు.
హ్మ్. ఎందుకు చ- ఎందుకు చంపమన్నా ఎందుకు చేయమన్నాడు వాళ్ళని వాళ్ళ మీద యుద్ధం?
కానీ స్త్రీ
దేవుడు మోషేతో చెప్తాడు కదా!
ఆ! ఆ! ఎందుకో తెలీదు బ్రదర్.
వాళ్ళ మీద వాళ్ళ మీద యుద్ధం ఎందుకు చేయమన్నాడు?
ఏమో చెప్పండి బ్రదర్. నేను అంతగా తెలీదు. అంటే ఒకరు క్వెషన్ వేశారనమాట. ఇట్లా ఉంది మీ బైబిల్లో, మరి ఎందుకు మీ గ్రంథం కరెక్ట్ అని అంటారు అని అన్నాడు.
హ్మ్. మతోన్మాదులు ఎక్కువగా ఈ మధ్య ప్రయోగిస్తున్నటువంటి మంత్రం ఇదే.
నాకేదో ఆ! అవునవును. ఆ! అవునవును.
జపిస్తున్నటువంటి మంత్రం అనొచ్చు.
అవునవును.
వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ పుస్తకాల్లో ఏముందో వాళ్ళకి తెలియదు పాపం. కానీ ఈ పురుష సంయోగం ఎరుగని స్త్రీ ఆడపిల్లల్ని మీ నిమిత్తం బ్రతకనేయండి అంటున్నాడు కదా మీ దేవుడు.
ఆ! ఆ! ఆ!
చూడండి ఎంత అన్యాయమో, ఎంత ఘోరమో, ఎంత బూతో.
అవునవును.
ఆ!
అని ఆహ్, ఒక విధంగా దేవుని మీద, యెహోవా దేవుని మీద ఒక నేరం మోపే విధంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు.
ఆ! అవునవును.
ఈ మాట్లాడే ఎదవలందరికీ వాళ్ళకి అసలు అది ఎందుకు ఆడే ఎందుకు యుద్ధం చేయమన్నాడు, కారణం ఏంటి
ఆ!
అని తెలిస్తే వాళ్ళు అట్లా మాట్లాడరు.
హ్మ్. హ్మ్.
ప్రజలు కూడా అపార్థం చేసుకోరు ఆ విషయాన్ని.
ఆ!
అక్కడ జరిగేది ఏంటంటే
హ్మ్.
ఇస్రాయేలీలు బానిస బానిసత్వంలోకి వెళ్ళిపోతారు కదా ఎక్కడ, ఐగుప్తుల దగ్గర.
ఆ!
సో వాళ్ళు దేవునికి, యెహోవా దేవునికి మొరపెట్టుకున్నప్పుడు వాళ్ళ మొర ఆలకించి దేవుడు మోషే నాయకత్వంలో వాళ్ళని తీసుకొని వస్తాడు.
హ్మ్.
ఎవరిని? ఇస్రాయేలీల్ని ఐగుప్తు నుంచి విడిపించి తీసుకొని వస్తాడు.
ఇశ్రాయేలు. హ్మ్.
తీసుకొని వచ్చేటప్పుడు మార్గ మధ్యంలో ఏమైందంటే కొన్ని ఆ రాజ్యాల్లో గుండా వస్తుంటారు, వాళ్ళ భూభాగంలో నుంచి రావాలా కనాను దేశానికి.
హ్మ్. హ్మ్.
వాళ్ళలో కొంతమంది ఒప్పుకోరు అనమాట.
హ్మ్.
అయ్యా మేము మీ రాజ్యంలో గుండా మేము వెళ్ళాలి, మేము కనాను ప్రాంతానికి వెళ్తున్నాం, మమ్మల్ని దేవుడు నడిపిస్తున్నాడు, మేము మీ యొక్క ఆ రాజ్యాల్లో గుండా మేము వెళ్ళాలి, దారి అది.
ఆ! ఆ!
మేము వెళ్ళేటప్పుడు మీకు ఎటువంటి హాని కలిగించం, ఒకవేళ మా పశువులు ఏదన్నా పొరపాటున మీ చెరువుల్లో ఊరుల్లో నీళ్లు తాగితే వాటికి కూడా మేము వెల చెల్లిస్తామని చాలా మర్యాదగా మోషే కొంతమంది ఇశ్రాయేలీ దూతల్ని రాజుల దగ్గరికి పంపుతారు.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఒప్పుకోరు దానికి. ఏయ్ నువ్వు మా ఇటుకుండా రావడానికి వీల్లేదని.
హ్మ్. అవునవును.
అది దేవుని కార్యం అని వీళ్ళకి తెలుసు.
ఆ!
ఐగుప్తు దేశంలో దేవుడు ఏ విధంగా అద్భుత కార్యాలు చేశాడో ఇవన్నీ వీళ్ళు కళ్ళారా చూశారు ఈ రాజులంతా కూడా. అంటే వాళ్ళకి తెలుసు, చూడకపోయినా ప్ర- ప్రత్యక్షంగా చూడకపోయినా వాళ్ళ వాళ్ళ వీళ్ళ వల్ల తెలిసింది కదా.
హ్మ్. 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 అవునవును.
వాళ్ళకి తెలుసని మనం ఎట్లా అనుకోవచ్చు అంటే కనాను దేశంలో ఉన్నటువంటి ఒక స్త్రీకి తెలిసింది దేవుడు ఈ విధంగా చేసిన సంగతి.
ఆ! ఆ!
వాళ్ళు వేగు చూడటానికి వెళ్ళినప్పుడు, యెహోషువ వీళ్ళంతా వేగు చూడటానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి కానానీయురాలైనటువంటి రాహాబు అనేటువంటి ఒక వేశ్య ఉంటది.
హ్మ్.
ఆవిడ చెప్పిద్ది అనమాట, అయ్యా మిమ్మల్ని దేవుడు ఏ విధంగా అక్కడ మిమ్మల్ని అద్భుత కార్యాలు చేసి ఏ విధంగా వా- వాళ్ళ నుంచి విడిపించి ఇక్కడ తీసుకొచ్చాడో మాకు తెలుసు, మేము విని ఉన్నామని చెప్పింది.
హ్మ్. హ్మ్. ఆ! ఆమె రక్షించబడుతుంది.
అంటే ఇంకా దగ్గరలో ఉన్నటువంటి ఈ రాజులకి ఆ విషయాలన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత సముద్రాన్ని రెండుగా చీల్చి వీళ్ళని నడిపిస్తున్న సంగతి కూడా వీళ్ళకి తెలుసు.
హ్మ్.
అంటే దేవుడు వీళ్ళని నడిపిస్తున్నాడు కాబట్టి వీళ్ళకి మనం దారి ఇవ్వాలనేటువంటి గౌరవం వాళ్ళకి లేదు.
హ్మ్.
పైగా వీళ్ళ మీద యుద్ధం చేయడానికి తిరగబడతారు.
ఆ!
సో ఆ సందర్భంలో వీళ్ళు మర్యాదగా ముందు మోషే మా పంపిస్తాడు, దూతలను పంపించి మాట్లాడిస్తాడు. దానికి వాళ్ళు ఒప్పుకోరు, యుద్ధం యుద్ధానికి దిగుతారు.
హ్మ్.
యుద్ధానికి వచ్చిన వాళ్ళతోటి యుద్ధం చేస్తాడు మోషే, సైన్యంతో యుద్ధం చేపిస్తాం.
హ్మ్. హ్మ్.
అలా ముందుకెళ్తా ఉంటారు.
హ్మ్.
అలా ముందుకెళ్తా మోయాబీల ప్రాంతం అయినటువంటి ఒక మైదాన ప్రాంతంలో వీళ్ళు అక్కడ విడిది చేస్తారు.
హ్మ్.
అంటే వెళ్తుంటారు కదా, వెళ్తా వెళ్తా ఒక్కోసారి ఆగుతుంటారు కదా అట్లా.
ఆ! ఆ!
ఆ మైదాన ప్రాంతంలో ఉన్నప్పుడు ఆడ ఉన్నటువంటి రాజు ఏం చేస్తాడంటే, పాపం వీళ్ళు ఏం చేయరు, ఇశ్రాయేలీలు అక్కడ ఆగుతారు, కొద్ది సేద తీరి మళ్ళీ బయలుదేరుతుంటారు, వెళ్తుంటారు.
హ్మ్.
కానీ ఇతను ఏంటంటే వీళ్ళు మా ప్రాంతంలో ఎందుకు రావాలి వీళ్ళు,
హ్మ్.
హ్మ్.
ఆ, వీళ్ళని ఎట్టాగైనా సరే చంపేయాలని చెప్పేసి బిలాం అనేటువంటి ఒక ఒక అబద్ధ ప్రవక్త అన్నమాట. బిలాం అనేటువంటి ఒక ప్రవక్తను పిలిపించి ఆ బిలాం చేత వీళ్ళందరిని కూడా శపింప చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తాడు.
హ్మ్. ఆ!
అప్పుడు ఆ బిలాము వచ్చి శపి శపించాలనుకున్నప్పుడు దేవుడు అతని నోటి వెంట ఆశీర్వాద వచనాలే పలికిస్తాడు తప్ప శాప వచనాలు ఆ, పలికించడు.
అవునవును. హ్మ్.
ఎంత ప్రయత్నం చేసినా కానీ శపించలేకపోతాడు బిలాం.
ఆ!
అంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మోయాబు మిద్యానీ రాజుల యొక్క బహుమతులకు ఆశపడి దేవుడు ముందుగా చెప్తాడు నువ్వు వెళ్ళొద్దని చెప్పినా కానీ దేవుని మాటను ధిక్కరించి ఆ బిలాం అనేవాడు వస్తాడనమాట.
హ్మ్.
వచ్చి వీళ్ళని శపించాలనుకున్నప్పుడు కుదరదనమాట, దేవుడు అది అడ్డుకుంటాడు.
అవునవును. హ్మ్.
అప్పుడు ఆ బిలాం ఏం చేస్తాడంటే పోతా పోతా ఈ మోయాబు రాజులు మిద్యాను రాజులు వీళ్ళకి ఏం చేస్తాడంటే, ఏ వీళ్ళని మనం ఏం చేయలేము, వీళ్ళకి దేవుడు తోడుగా ఉన్నాడు, వీళ్ళని ఏదన్నా చెయ్యాలి అని అంటే మన వల్ల అయ్యే పని కాదు అది.
హ్మ్. హ్మ్.
అయితే వీళ్ళు నాశనం అవ్వాలంటే మాత్రం ఒక ప్లాన్ ఉంది.
స్త్రీలని హ్మ్. హ్మ్.
వీళ్ళు వాళ్ళ యొక్క దేవుడైనటువంటి యెహోవా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు పాపం కనుక ఏదైనా చేస్తే మాత్రం దేవుడే వీళ్ళని శిక్షిస్తాడు అని ఒక సలహా చెప్పి వెళ్తాడనమాట బిలాం.
హ్మ్. అవునవును. ఆ! ఆ!
అప్పుడు ఈ మోయాబీలు మిద్యానీలు ఏం చేస్తారంటే అక్కడ ఉన్నటువంటి ఇస్రాయేలీలు ఆ సైన్యం ఎవరు ఎవరైతే ఉంటారో ఆ ఇశ్రాయేలీల యువకుల యొక్క ఆ డేరాల్లోకి ఈ మోయాబీలు మిద్యానీలలో ఉన్నటువంటి కొంతమంది స్త్రీలని పంపించి వాళ్ళ చేత వ్యభిచారం చేయించి ఆ ఇశ్రాయేలీల చేత వాళ్ళ యొక్క దేవతలు ఎవరైతే ఉంటారో, ఎ- ఎవరు ఈ మోయాబీలు మిద్యానీలు పూజించేటటువంటి ఆ విగ్రహాల ఆ దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా బలులు అర్పించి ఆ విగ్రహాలకు మొక్కేటట్టు చేస్తారు.
హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఎవరు? ఈ మోయాబీ మిద్యాని స్త్రీలు ఆ విధంగా చేస్తారు.
ఈ స్త్రీలు. ఆ!
వ్యభిచారం చేసి ఆ వ్యతి- దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు పాపం చేసినప్పుడు ఏమైందంటే అప్పుడు దేవుడు దాదాపు వీళ్ళకి ఇరవై మూడు వేల మంది అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు నాకు అది, ఆ ఇరవై వేల పైన అనమాట, ఇరవై మూడు వేల మంది అట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతమంది ఇస్రాయేలీలకి మీద తెగులు పంపించి నాశనం చేస్తాడు. ఎవరెవరైతే పాపం చేశారో వాళ్ళ మీద తెగులు పంపించేస్తాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు ఏందా ఇలా జరుగుతుంది విషయం ఏంటా అని తెలుసుకున్నప్పుడు అప్పుడు అర్థమైంది వాళ్ళకి, ఓహో పలానా వాళ్ళు ఇట్లా పంపించి వీళ్ళ చేత పాపం చేసి ఇస్రాయేల్ జ- జనాంగం మొత్తాన్ని కూడా నాశనం చేయడానికి కుట్ర పన్నారు అని చెప్పేసి అప్పుడు మళ్ళీ వీళ్ళు ఆడ ఉన్నటువంటి ఆ పాపం చేయడానికి వచ్చినటువంటి వాడు ఫినేహాస్ అని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అది చదివితే నీకు అర్థమైంది క్లియర్గా.
హ్మ్.
అతను ఆ వ్యభిచారం చేసే వాళ్ళకి ఇద్దరిని చంపంగా ఆ తెగులు అనేది ఆగిపోద్ది.
హ్మ్.
దేవుని కూడా వీళ్ళు క్షమాపణ అడుగుతారు, పొరపాటు అయిపోయింది అని అన్నప్పుడు అది ఆ తెగులు అనేది అంతటితో ఆగిపోద్ది.
హ్మ్. హ్మ్.
సరే అట్లా వాళ్ళు కొంత దూరం వచ్చిన తర్వాత అప్పుడు దేవుడు చెప్తాడు, వాళ్ళు ఎవరైతే ఈ మిద్యానీలు వీళ్ళు ఉన్నారో
హ్మ్.
హ్మ్.
మీ అభంశుభం తెలియకపోయినా, మీరు వాళ్ళకి ఏ ద్రోహం చేయకపోయినా వాళ్ళు కుట్రబన్ని కుట్రపూరితంగా బిలాము ద్వారా మిమ్మల్ని శపించాలని చూశారు.
హ్మ్.
ఆ తర్వాత బిలాం అనేవాడు వీళ్ళకి ఒక సలహా ఇచ్చి వెళ్ళాడు. దాని ప్రకారం వీళ్ళు కొంతమంది స్త్రీలని మీ దగ్గరికి పంపించి ఇరవై మూడు వేల మంది ఇశ్రాయేలీల చావుకి కారణమయ్యారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ, మీరేం చేస్తారు, వాళ్ళు చేసినటువంటి తప్పుకి శిక్ష పడాలి వాళ్ళకి.
హ్మ్.
ఆ శిక్ష ఏదో నేను మీ ద్వారా నేను చే ఆ, నెరవేరుస్తా.
హ్మ్. హ్మ్.
మీ చావు కారణమైనటువంటి ఆ దుర్మార్గుల్ని మీరు హతం చేయాలి, వాళ్ళ మీద యుద్ధం చేయాలి మీరు అని మోషేతో చెప్పినప్పుడు మోషే సైన్యాన్ని పంపిస్తాడనమాట.
హ్మ్.
ఆ జనాంగాన్ని, ఇస్రాయేల్ జనాంగాన్ని పంపించి వాళ్ళ మీద యుద్ధం చేసి పురుష సంయోగం ఎరిగిన ఆ, అదే అదే పురుష సంయోగం ఎరిగిన స్త్రీలందరినీ చంపమంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ పురుష సంయోగం ఎరిగిన స్త్రీలు అంటే ఎవరు అనేది ఇక్కడ పాయింట్ అన్నమాట.
ఆ!
ఏదైతే ఇశ్రాయేలీల యువకుల గుడారాల్లోకి స్త్రీలు వెళ్ళారో, వాళ్ళ చేత పాపం చేయించారో, వ్యభిచారం చేసి వాళ్ళ విగ్రహాలకు మొక్కిచ్చి నానా గందరగోళం చేసి తెగుళ్ళు ఆ ఇరవై మూడు వేల మంది ఇస్రాయేల్ చనిపోవటానికి కారణమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
వాళ్ళు పురుష సంయోగం ఎరిగిన స్త్రీలు. ఇక్కడ దేవుడు చెప్పినటువంటి మాట ఇక్కడ.
ఆ! హ్మ్.
సో ఆ కారణమైనటువంటి ఆ స్త్రీలందరినీ కూడా మీరు చంపేయాలి.
ఆ!
ఆ తప్పు చేయనటువంటి వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళని బతకనేయండి.
ఆ! ఆ!
వాళ్ళని మీ మీద మీ నిమిత్తం బతకనేయండి. వాళ్ళు బానిసలుగానో లేదంటే మీరు పెళ్లి చేసుకుంటే మీకు భార్యలుగానో ఉంటారు వాళ్ళు.
ఆ!
అంటే సహజంగా యుద్ధం జరిగే ఆ రోజుల్లో జరిగేటువంటి, ఆ రోజుల్లో కాదు తర్వాత కాలంలో అయినా సరే రాజులకు సంబంధించి ఒక ప్రాంతంలో యుద్ధం అనేది జరిగింది అని అంటే ఆ రాజు చ- ఆ రాజు చనిపోయినా లేదా రాజ్యం విడిచి వెళ్ళిపోయిన తర్వాత సరే ఆ రాజ్యంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా ఎవరైతే గెలుచుకుంటాడో ఆ రాజు పరమైపోద్ది మొత్తం.
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
అంటే ఆ రాజు యొక్క భార్యలు కూడా ఈ- ఈ- వీళ్ళ ఇతని కింద దాసోహం అయిపోతారు.
ఆ!
ఆ గెలిచినటువంటి రాజు కింద వాళ్ళు భార్యలుగా ఉండిపోతారు.
అవును. హ్మ్.
ఆ భర్త ధర్మం అనేది ఇంక ఇతను చేస్తాడు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అది మ్, మొదటి నుంచి రాజుల ఆ రాజుల పరిపాలన ఉన్నంత వరకు కూడా జరిగింది అదే, ఎక్కడైనా సరే ఏ దేశంలో అయినా సరే.
ఆ!
సో ఆ క్రమంలో ఏమైందంటే మీరు వాళ్ళని జయించారు, ఆ రాజుల్ని లేదంటే ఆ ఆ తప్పు చేసినటువంటి వాళ్ళని చంపేసి జయించారు.
హ్మ్.
మిగిలిన వాళ్ళు ఎవరు ఇంకా వాళ్ళు లేడీస్ ఉంటారు కదా, ఆ, వ్యభిచారం చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఏ తప్పు చేయలేదు కాబట్టి వాళ్ళని ఉండనివ్వండి.
వ్యభిచారం చేయని వాళ్ళు.
పురుష సంయోగం ఎరగని వాళ్ళు అంటే దాని అర్థం ఏంటంటే ఆ పాపంలో పాలు పంచుకోనటువంటి వాళ్ళు.
ఆ! ఆ!
సో వాళ్ళని మీరు ఆ మీరు కావాలంటే పెళ్లి చేసుకోవచ్చు, లేదంటే మీరు సేవకులుగా ఉంచుకోవచ్చు అన్నట్టుగా అప్పుడున్నటువంటి విధి విధానాన్ని బట్టి అలా చెప్తాడు దేవుడు దాన్ని.
హ్మ్.
సో అప్పుడు ఏం వీళ్ళు ఏం చేస్తారంటే అందరిని బతకనిస్తారు.
హుహు. ఆ!
మోసే మాట వినకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఆ స్త్రీలందరినీ ఆందోళన, ఈ పురుషులను చంపేస్తారు, స్త్రీలందరినీ పట్టు పట్టుకొని వస్తారు.
హ్మ్. ఆ!
ఆ!
అప్పుడు మోషే చెప్తాడు మళ్ళీ, పురుష సంయోగం ఎరిగిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చంపేయండి, పురుష సంయోగం ఎరగనటువంటి వాళ్ళు ఉంటారు చూసావా, వాళ్ళు మాత్రం మీ నిమిత్తం బతకనేయండి అని చెప్తాడు.
ఆ! ఆ! ఆ!
అంటే దీని అర్థం ఏందయ్యా అంటే ఇక్కడ పాపంలో పాలు పంచుకున్నటువంటి స్త్రీలు వాళ్ళని చంపేసేయండి,
హ్మ్. ఆ!
పాపం పాలు పాలు పంచుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మీ నిమిత్తం బతకనండి అని చెప్తాడు.
హ్మ్.
సో దాని చరిత్ర అదనమాట. ఇరవై మూడు వేల మంది సావు కారణమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళని చంపమన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
సో అది అక్కడ విషయం.
హ్మ్.
దీన్ని మతోన్మాదులు ఏం చేస్తారు, ఇవన్నీ చెప్పరు కదా.
అవునవును.
ఇది మొత్తం పది అధ్యాయాలు ఉంటుంది దాదాపుగా.
ఆ!
ఇరవై అధ్యాయం కానీ సంఖ్యాకాండం ఇరవై అధ్యాయం కానీ చదువుకుంటూ రావాలి ఇదంతా. ముప్పై అధ్యాయం వరకు ఈ చరిత్ర అంతా ఉంటుంది దాంట్లో.
ఆహా! ఆ!
ఇదంతా వదిలిపెట్టి ఒక్క మాట పట్టుకొని అక్కడ దీనికి పైన ఏంది కింద ఏంది దీనికి కారణం ఏంటి, అసలు యుద్ధం ఎందుకు చేయమన్నాడు అనేది కదా ఆలోచించాల్సింది వీళ్ళు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళ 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 మీద యుద్ధం ఎందుకు చేయమన్నాడు, కారణం ఏంటి?
ఆ! ఆ!
తప్పు చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించమన్నాడు, అయిపోయింది ఇంకా.
హ్మ్.
దాన్ని ఒక పెద్ద తప్పులాగా అంటే పురుష సంయమం ఎరగని స్త్రీలు అంటే వాళ్ళతో మీరు బాగా వ్యభిచారం చేయొచ్చు, వాళ్ళతోటి మీరు బాగా ఇది చేయొచ్చు, అందుకే దేవుడు కావాలని ఇదంతా చేపిస్తున్నాడు స్త్రీల పట్ల అన్నట్టుగా ఏదో ఒక బ్యాడ్ని క్రియేట్ చేయడానికి మతోన్మాదులు ఈ వాక్యాన్ని వాడుకుంటుంటారు.
ఆ! హ్మ్. హ్మ్. అవునవును.
ఆల్రెడీ దీని మీద నేను ఒక వీడియో కూడా చేసా, ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల వీడియో వివరంగా.
ఓహ్! ఆహా! ఇప్పుడు ఫేస్‌బుక్‌లో ఒకతను ఈ కామెంట్ పెట్టాడనమాట. నేను నేను పెడుతున్నాను.
ఇంకొకటి ఏంటంటే బ్రదరు, అది కూడా అదే, ఇప్పుడు దావీదు ఆ భార్యల్ని అతనికి అప్పగించాడు అబ్ష అబ్షాలోము గాని వీళ్ళు చదువుతుంటారు కదా.
ఆ! ఆ! ఆ!
సో అక్కడ జరిగింది కూడా అదే. దేవుడు చెప్పేది ఏంటంటే నీ రాజ్యాన్ని తీసేస్తానని చెప్తాడు దావీదుతోటి.
ఆహా! ఆ!
నీ రాజ్యాన్ని తీసేస్తానంటే రాజ్యాన్ని తీసేసి ఒక రాజుకు రాజ్యాన్ని తీసేసిన తర్వాత జరిగే పరిణామం ఏంటి, ఆ పరిస్థితులు ఏంటి అనేది ఆ తర్వాత పరిస్థితులు చెబుతున్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
నీ భార్యలను పగలంతా ఆ అందరు చూస్తూ ఉండగానే నీ భార్యలతో ఇట్లా ఆ అబ్షాలోము చేరువానికి అని అంటాడు.
హ్మ్. ఆ! ఆ! అవునవును.
వాళ్ళు ఇట్లా వ్యభిచారం చేసేస్తాడు వాళ్ళతోటి, అందరూ చూస్తూ ఉండగానే మేడ మీద జరిగింది అది, నువ్వు రహస్యంగా చేసావు, అది మేడ మీద అందరూ చూస్తుండగానే జరిగింది.
ఆ!
అంటే రాజ్యం తీసేసిన తర్వాత జరిగే పరిణామాలని అక్కడ దేవుడు చెప్తున్నాడు.
ఆ!
అంతేగాని వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ అప్పచెప్పాలని కాదు దేవుని ఉద్దేశం.
ఆ! ఆ!
రాజ్యాన్ని తీసేసాడు అతనికి, తర్వాత జరిగే పరిణామాలు ఏంటి అనేది అక్కడ స్పష్టంగా చెప్పబడి ఉన్నాయి.
హ్మ్.
ఇలా ఇలా జరిగిద్ది, ఆ జరగబోయే విషయాల్ని దేవుడు చెప్పాడు ఇక్కడ.
ఆ! హ్మ్. హ్మ్.
నీకు రాజ్యం తీసేస్తాను కాబట్టి ఇది ఇలాంటి పరిణామాలు జరుగుతాయి అని అక్కడ అర్థం.
హ్మ్.
అంతేగాని కావాలని వీళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి ఏదో అప్పచె అసలు వ్యభిచారం చేయొద్దని కదా దేవుడు చెప్పేది.
అవును. అవునవును.
వ్యభిచారం చేసినప్పుడు రాళ్లతో కొట్టి చంపమని కదా అర్థం చెప్పింది అక్కడ బైబిల్.
ఆ! ఆ!
మరి అలాంటప్పుడు దేవుడే కావాలని వీళ్ళని ఎందుకు అట్లా చేస్తారు?
అవును.
అవునవును.
ఆ! ఇయన్నీ గూడా ఏందంటే ఆహ్, చాలా దారుణంగా వీళ్ళు ప్రజలను మోసం చేస్తూ ఇలాంటి విషయాలన్నీ గూడా చేత్తా ఉన్నారు.
ఆ! ఆ!
కాబట్టి ఈ దుర్మార్గులు ఏదో సబ్జెక్ట్ తెలియనోళ్ళ దగ్గర, అమాయకుల దగ్గర, చిన్న పిల్లల దగ్గర, ముసలోళ్ళ దగ్గర పోయి ఏదో వాగటమే గాని ఈళ్ళు మనలాంటోళ్ళ దగ్గరకొస్తే వీళ్ళు నిలబడలేరు.
అవునవును. <chuckles> ఆ!
అందుకే రారు గూడా. మన ముందుకు రావటానికి కూడా భయమే.
హ్మ్.
ఆ డిస్కీ గాడు గాని, తర్వాత ఈ కరుణాకర్ గాడు, ఈ బ్యాచ్ వీళ్ళంతా.
హ్మ్.
అదనమాట. షార్ట్ ఫిల్ములో అదే చూపించాడు వాడు.
మీరు అవునవును.
ఆ!
చూసాను నేను షార్ట్ ఫిల్మ్ చూసాను.
తెలియనోళ్ళు ఏమనుకుంటారది? ఆడికి సిగ్గు శరం లేదు.
ఆ!
వాళ్ళ దేవుళ్ళు, దేవతలే ఆ!
దశమ భాగం గురించి గూడా మాట్లాడాడు.
వాళ్ళ దేవుళ్ళు, వాళ్ళ దేవతలే సొంత రక్త సంబంధికులతో మానవ దాన్నేమంటారు కాపురాలు చేసి పిల్లల్ని కన్నారు. పిల్లల పేర్లు కూడా ఉన్నాయి.
అవునవును. ఆ!
ఆడికి ఏమన్నా కొంచెం సిగ్గు శరం ఏమన్నా ఉందా? మనుషులు తప్పు చేశారు బైబిల్‌లో, దేవుడు రాయించాడది.
ఆ!
ఆ! అది మనం మొదటి నుంచి చెబుతానే ఉండు. ఈ రోజుకి చేస్తున్నారు. రక్త సంబంధికులు తండ్రి కూతుళ్ళని పాడు చేస్తున్నాడు, అన్న చెల్లెళ్ళని పాడు చేస్తున్నాడు. ఈ రోజుకి మన కళ్ళ ముందు పేపర్‌లో చూస్తున్నాం మనం. ఆ రోజు జరిగిన దాని గురించి పెద్ద విచిత్రంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది?
హ్మ్. హ్మ్.
సో, ఆ విధంగా చేయొద్దని కదా దేవుడు చెప్పింది.
ఆ!
సో, అది చేస్తున్నాం అలా షార్ట్ ఫిల్మ్, కౌంటర్ ఫిల్మ్ కూడా రెడీ చేస్తున్నాం.
హ్మ్.
తొందరలోనే వత్తది అది కూడా. ఆ పనిలోనే ఉన్నాం.
ఓకే.
స్క్రిప్ట్ అది కూడా రెడీ అయింది.
ఆ!
వీడికి చెప్పుతో కొట్టినట్టు వీడికి బుద్ధి చెప్పకపోతే ఈ వెధవలు మాట వినరు.
అవునవును.
ఆ! నిజా నిజాలేంటి?
మీరు
ఏం జరిగింది? ఏందనేది తెలియకుండా ఈ దుర్మార్గులు ఇట్లా నోటికొచ్చినట్టు వాగుతా ఉన్నారు.
అవునవును. ఆ!
అది.
మీరు ఈ ఆర్టికల్స్ గురించి ఆర్టికల్ గురించి అంటే ఏంటి? ఆహ్, మనం వెళ్ళి సువార్త ప్రకటిస్తా ఉంటాం.
హ్మ్.
వాళ్ళ మధ్యలో అడ్డు అడ్డుకుంటున్నారు. అందరికీ తెలిసేటట్లుగా అంటే ఏంటి?
<coughs>
<smacks lips> ఇది ప్రచారం అనేది ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. రాజ్యాంగం కలిగించింది.
దీని మీద ఒకటే బ్రదర్.
దాని మీద కూడా మీరు ఒకసారి మాట్లాడాలి. అంటే ఏంటి? ఈ ఆర్టికల్స్‌లో ఇలా ఉన్నాయి.
మాట్లాడతాం ఖచ్చితంగా, దానికి సంబంధించిన మెటీరియల్ ఇత్తాము. తర్వాత ముందు సీఎంని కలవాలి అందరు పాస్టర్‌లు వీళ్ళందరూ ఎళ్లి సీఎంని కలిసి దాని మీద దానికి ఒక ప్రణాళిక ఉందిలే.
ఆ! ఆ!
దాని ప్రకారం ఉంది.
ఆ! రాజ్యాంగం గురించి గాని, ఆర్టికల్స్ గురించి గాని అందరి పాస్టర్స్‌కి తెలిస్తే, ఈ మతోన్మాదులొచ్చినప్పుడు వీళ్ళు గూడా మాట్లాడడానికి కొంచెం అవకాశం ఉంటది.
హ్మ్.
<smacks lips> అది ఏంటంటే మీ మీరు యూట్యూబ్ ఛానెల్‌లో పెట్టడం, అది అందరూ చూడడం.
అవును. హ్మ్.
కాబట్టి మీరు చేశారనుకోండి, మీలాంటి వాళ్ళు గాని, హనీ జాన్సన్ కానీ, వీకేఆర్ ఇట్లా.
హ్మ్. ఆల్రెడీ మనం కొన్ని స్టార్ట్ హ్మ్. ఫస్ట్ ఇలాంటి వీడియోలు చేసాం బ్రదరు. ఆర్టికల్‌కి సంబంధించి. తర్వాత మనం బయటికెళ్ళేటప్పుడు, ప్రచారానికెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి?
ఆ!
ఏంది? ఎవరైనా ప్రశ్నిస్తే ఏం మాట్లాడాలనేది బోలెడన్ని వీడియోలు చేసి పెట్టడం వల్ల ఇవాళ కొంతమంది ఆ వీడియోలు చూసి కూడా కొంత తెలుసుకొని ప్రశ్నిస్తున్నారు.
ఆ! ఆ!
నేర్చుకున్నారు. మనోళ్ళు కూడా కొంచెం ఎడ్యుకేట్ అయ్యారు ఈ మధ్య.
హ్మ్.
ఇంకా తప్పకుండా మీరు చెప్పినట్టు దాని మీద ఒక మెటీరియల్ లాగా ఇచ్చి అందరికి దీని మీద ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం కూడా రావాలి.
ఆ! అవునవును.
ఎవరిష్టమైనటువంటి మతాన్ని వాళ్ళు ఇట్లా స్వేచ్ఛగా ప్రకటించుకోవచ్చు. ఎవరైనా అడ్డు తగిలితే మాత్రం వాళ్ళకి శిక్ష కఠినంగా ఉంటదని ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చే విధంగా మనం సీఎంని కలిసి అందరూ ప్రయత్నం అయితే చేస్తే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు కదా!
ఆహా! హ్మ్. ఆ!
మనోళ్ళేమో ఇంట్లో నుంచి బయ కాలు బయట పెట్టాలంటే వాళ్ళకి ఆహ్, వాళ్ళకేమో అనేక పనులుంటాయి. బి సీఎం కంటే బిజీగా ఉంటారు మన పాస్టర్‌లు.
ఆ!
ఆ! హ్మ్. వాళ్ళకేమో పోలీసులు, కోర్టులు, కేసులు అంటేనేమో భయం గడగడగడ వణికిపోతుంటారు. ఆ!
హ్మ్.
కొంచెం వీళ్ళు మనోళ్ళు పిరికితనం కూడా వాళ్ళకి అడ్వాంటేజ్‌గా మారిపోయింది.
హ్మ్.
సో, అవన్నీ లేకుండా ముందు ముందు ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో మనం అనుకున్నట్టుగా కొన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకొని, దేవుని రాజ్యవ్యాప్తిగా అందరూ కూడా హ్మ్, కలిసొచ్చే విధంగా, అందరం కలిసి పనిచేసే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది brother.
హ్మ్. Okay brother.
Thank you brother. Praise Lord.
Okay.